AV NEWS కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే కామ్రేడ్ వెంకటయ్య ఆశయ సాధనకు ఎల్లవేళలా కృషి చేస్తామని సిపిఎం పార్టీ మహబూబాబాద్ జిల్లా కమిటీ సభ్యులు బొల్లం అశోక్ అన్నారు. తొర్రూరు మండలంలోని గోపాలగిరి గ్రామంలో అమరజీవి కామ్రేడ్ యనమల వెంకటయ్య మూడవ వర్ధంతి సభ సిపిఎం మండల కార్యదర్శి ఎండి యాకూబు అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సభకు ముందు సీనియర్ నాయకులు సోమిరెడ్డి ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి సభ్యులు బొల్లం అశోక్, సిపిఐ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు తమ్మెర విశ్వేశ్వరరావులు మాట్లాడుతూ ఉమ్మడి వరంగల్ జిల్లాలో విద్యార్థి దశ నుంచి అనేక పోరాటాలలో చురుకైన పాత్ర పోషించారని, బడుగు బలహీన వర్గాల పేదలకు ఇండ్ల స్థలాల పోరాటంలో మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక ఉద్యమాలలో కీలక భూమిక పోషించి పార్టీ నిర్మాణం కోసం అనేక త్యాగాలు చేసిన గొప్ప నాయకుడని వారు అన్నారు. ఇక పార్టీ నిర్మాణంలో జిల్లా కార్యవర్గ సభ్యులు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ why Venkataiah మూడవ వర్ధంతి సందర్భంగా వారి ఆశలను ముందుకు కొనసాగుతున్నామని తెలిపారు.
Red salute! Order! Red salute! Order! వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. జోహార్ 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 జోహార్. సాధిస్తాం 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 సాధిస్తాం.
ఈరోజు కామ్రేడ్ యనమాల వెంకటయ్య గారు సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు, ఉమ్మడి జిల్లా నుండి అనేక ఉద్యమాలు చేసినటువంటి నాయకుడు కామ్రేడ్ యనమాల వెంకటయ్య గారు. వెంకటయ్య గారు భౌతికంగా మన మధ్యలో నుంచి 3 సంవత్సరాల దూరమైనా కూడా ఇంకా వెంకటయ్య గారు మన మధ్యలో ఉండి ఉద్యమాలకు ఊపిరి పోస్తున్నట్టుగా మా అందరినీ అలా చేస్తూ ఉన్నారు. వెంకటయ్య గారికి నిజమైన నివాళి అంటే వెంకటయ్య వారు కోరినటువంటి ఈ సమసమాజం రావాలని అందరం కోరుకుంటున్నాం. వారి ఆశయాల కోసం నిత్యం సిపిఎం పార్టీగా అదేవిధంగా కమ్యూనిస్టుగా ఉన్న వాళ్ళందరం కూడా నిత్యం చేస్తూ ఉన్నాం. వారి ఆశయాలు సాధన కోసం అనేక పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నాం తొర్రూరులో. అదేవిధంగా వారి ఉద్యమ స్ఫూర్తితో ఈరోజు మహబూబాబాద్ జిల్లా మొత్తం కూడా అన్ని మండల కేంద్రాలలో వైవి గారి 3వ వర్ధంతి సభలు నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా తుదికంటూ మొదటి నుండి పుట్టిన కాడ అంటే ఎస్ఎఫ్ఐ ఉద్యమం నుండి తన తుది శ్వాస విడిచేంత వరకు సిపిఎం పార్టీలో కొనసాగినటువంటి నాయకుడు కామ్రేడ్ యనమాల వెంకటయ్య గారు. చివరిదాకా ఎర్రజెండా నీడలో ఎర్రజెండా పట్టుకొని ఉన్నటువంటి నాయకుడు వెంకటయ్య గారు. చివరికైతే ఎవరైతే చివరిదాకా ఎర్ర జెండాను మోస్తారో వారే నిజమైన కమ్యూనిస్టులు తప్ప మేము కమ్యూనిస్టులం, మేము అలా పనిచేసినాం అంటే కాదు. తుది శ్వాస విడిచేంత వరకు ఎర్ర జెండాను పట్టుకొని మోసిన వారే నిజమైన కమ్యూనిస్టులని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా సిపిఎం why Venkataiah గారి ఆశయాల కోసం అందరం నిత్యం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నాయకులు, మంచి మిత్రులు కమ్రేడ్ వెంకటయ్య గారి 3వ వర్ధంతి సందర్భంగా ఈ స్తూపం దగ్గర, వారి స్తూపం దగ్గర ఇప్పుడే పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. నిజంగా వెంకటయ్య గారి జీవితం ఆదర్శవంతమైనటువంటి జీవితం. పేద కుటుంబంలో పుట్టినా కూడా తాను నమ్మిన సిద్ధాంతం కోసం జీవించిన వ్యక్తి. ఎన్ని అవకాశాలు వచ్చినా వాటన్నింటినీ కూడా తృణప్రాయంగా తీసినటువంటి వ్యక్తి. ఒకసారి ఒక సందర్భంలో వెంకటయ్య గారికి ఈ మండల ఉపాధ్యక్ష పదవి ఇస్తానన్నా కూడా ఆనాటి ఎమ్మెల్యే యతిరాజరావు గారు తిరస్కరించడం జరిగింది. ఏదేమైనా తన నమ్మిన సిద్ధాంతం కోసం, తమ ఏ వర్గం కోసం అతను త్యాగం చేశాడో, అతను పోరాటం చేస్తున్నాడో ఆ వర్గ ప్రయోజనాలు కాపాడటం కోసం వెంకటయ్య గారు తిద్దాక వారు పోరాటం చేశారు. నిజంగా ఒక మంచి మిత్రుడు, ఒక మంచి ఆప్యాయమైన వ్యక్తి. వారు పార్టీ అనే విధానం లేకుండా, విభేదాలు లేకుండా ప్రతి వ్యక్తిని కూడా ప్రేమించి మంచిగా ఉన్నటువంటి వ్యక్తి. ప్రతిరోజు నేను వారు ప్రతిరోజు సాయంత్రం పూట చర్చించుకునే వాళ్ళం కమ్యూనిస్టు ఉద్యమం మీద, కమ్యూనిస్ట్ పార్టీ భవిష్యత్తు మీద. ఒక మంచి మిత్రుడిని వాళ్ళు కోల్పోయి 3 సంవత్సరాలు అయింది. అయినా కానీ